హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో vlogs పోస్ట్ చేసి దగ్గర దగ్గర ఒక 5-6 రోజులు అయితే అవుతుందండి. సో కొంచెం బిజీగా ఉన్నాను, అందుకని లేట్ అయిందనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఆన్లైన్లో ఈ డ్రై ఫ్రూట్స్ అవి చాప్ చేసుకునేది ఉంటుంది కదా, సో అది బుక్ చేశానండి. 1+1 ఆఫర్ ఉందన్నమాట. సో బాగుంది, అంటే రేటింగ్ అంతా బాగుందని చెప్పి నేను బుక్ చేశాను. ఇంకా యూస్ చేయలేదు. యూస్ చేసినప్పుడు కూడా ఒకసారి మీతో షేర్ చేసుకుంటాను ఎలా వర్క్ చేస్తుంది అనేది. ఇక్కడ వచ్చేసి పట్టు బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేస్తున్నానండి. చాలా రోజులైంది బ్లౌజ్ ఇచ్చి, కానీ కుదరట్లేదు అనమాట. కొద్దిగా అర్జెంట్ బ్లౌజెస్ ఉంటే అవి స్టిచ్ చేసేసాను. ఇక ఇవన్నీ పెండింగ్ అయిపోయినాయి. ఇక ఈరోజు అయితే ఈ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చేద్దామని చెప్పి కట్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. బ్లౌజ్ స్టిచ్ చేయడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇక సైడ్స్ అయితే జాయింట్ చేస్తున్నాను. ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళు కొద్దిగా లూజ్ పెట్టమన్నారండి, అంటే కొద్దిగా పెద్దవాళ్ళు అనమాట. సో పెద్దవాళ్ళు ఇది టైట్ ఫిట్టింగ్ బ్లౌజ్ ఇష్టపడరు కదా వేసుకోవడానికి, సో కొద్దిగా లూజ్ పెట్టమన్నారు. సో అందుకని మెజర్మెంట్ బ్లౌజ్ కన్నా కూడా ఇక్కడ కొద్దిగా లూజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఆ లూజ్ కూడా నడుం దగ్గర మాత్రమే లూజ్ పెంచమన్నారు, హ్యాండ్స్ అయితే సేమ్ యాజ్ it is అలాగే ఉంచమన్నారనమాట. సో అందుకని ఇక్కడ హ్యాండ్స్ అలాగే నడుము ఇవన్నీ కూడా మెజర్మెంట్ చూసుకుంటూ నేను ఈ సైడ్స్ అయితే జాయిన్ చేస్తున్నాను. మనం సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు ఖచ్చితంగా మెజర్మెంట్ బ్లౌజ్ తోటి చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. లేదంటే మళ్ళీ ఆ స్టిచెస్ అన్నీ కూడా తీసేసి మళ్ళీ డబుల్ డబుల్ టైం స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ ఆల్రెడీ నేను సైడ్ జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇది మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ తోటి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇలా మార్క్ చేసుకున్నా సరే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే లైనింగ్ యాడ్ చేసేటప్పుడు కావచ్చు, లేదంటే హ్యాండ్స్ అవి జాయింట్ చేసేటప్పుడు కావచ్చు, ఆ క్లాత్ అనేది కొద్దిగా సాగినట్టు అవుతుంది కదా. సో అందుకని సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఈ మెజర్మెంట్ బ్లౌజ్ ఏదైతే ఉందో అది ఒకసారి ఆ బ్లౌజ్ మీద పెట్టేసి చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి పైపింగ్కి నేను కాంట్రాస్ట్ కలర్ క్లాత్ తీసుకోకుండా ఏదైతే బ్లౌజ్ పీస్ ఉందో సేమ్ దాన్నే కట్ చేసేసి ఇలాగ పైపింగ్ అయితే యాడ్ చేశానండి. ఈ మధ్య చాలామంది బ్లౌజెస్కి ఇలాగ సెల్ఫ్ కలర్ పైపింగ్గా వేయమంటున్నారు. ఇక ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ అండి. మా అబ్బాయి స్కూల్కి రెడీ అయిపోతున్నాడు. నేను ఇడ్లీలన్నీ వేసేసి హాట్ బాక్స్లో పెట్టేశాను. క్లైమేట్ కొద్దిగా చల్లగా ఉంటుంది కదా వర్షం పడి, సో అవి తొందరగా ఆరిపోతున్నాయి అనమాట. సో అందుకని హాట్ బాక్స్లో పెట్టేసి ఇక పల్లీ చట్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేశాను. మా అబ్బాయికి కంపల్సరీ కావాల్సిందే పల్లీ చట్నీ. సో ఇక తన కోసం చట్నీ రెడీ చేసేసాను. ఒక పక్క అన్నం ఉడికిపోతుంది, అంటే లంచ్ బాక్స్ కూడా పెట్టేసేయాలి కదా. సో ఇక అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. తనకి ఇడ్లీలు అయితే వేసి ఇచ్చేస్తున్నానండి. పల్లీ చట్నీ ఇంకా టమాటా చట్నీ కూడా ఉంది, కానీ టమాటా చట్నీ వద్దన్నారు. ఇక వేడివేడి ఇడ్లీ చేతులు కాలిపోతున్నాయి. ఇక్కడ ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఇంకో చేత్తో మూత పెడుతుంటే అదేమో రౌండ్గా తిరిగిపోతూ ఉందండి, అసలు ఫిట్ అవ్వట్లేదు. ఇక ఇడ్లీలోకి నేను పల్లీ చట్నీ అనేది కొద్దిగా పలుచగానే చేస్తానండి. దోశల్లోకి వాటిలో కంటే కొద్దిగా గట్టిగా చేస్తాను. ఇడ్లీలోకి కొద్దిగా పలుచగా ఉంటేనే బాగుంటుంది. పలుచగా అది కూడా మళ్ళీ స్పైసీగా అనమాట. ఇడ్లీలోకి చట్నీ అయితే వేసేసాను. అలాగే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి. వేడివేడి ఇడ్లీ మీద కొద్దిగా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది కదా. బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక మా అబ్బాయి తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక లంచ్ బాక్స్కి వచ్చేసి నేను గుడ్డు పొరుటు చేశానండి మా అబ్బాయి కోసం. సో ఇక్కడ వైట్ రైస్ విత్ గుడ్డు పొరుటు అయితే పెట్టేశాను. ఇక మా వారైతే ఈరోజు ఇంట్లో తినకుండా టిఫిన్ ఆఫీస్కి తీసుకెళ్ళిపోతా అన్నారు. ఇక ఆయనకి దోశలు వేసేసి బాక్స్లో పెట్టేశాను. అలాగే ఒక బాయిల్డ్ ఎగ్ కూడా పెట్టేశాను. మా అబ్బాయికి లంచ్ బాక్స్తో పాటు కొన్ని పొమగ్రనేట్ సీడ్స్ కూడా పెట్టేశానండి, బ్రేక్ టైంలో తింటాడనేసి. అలాగే వాటర్ బాటిల్ ఒకటి ఎక్స్ట్రాగా పెట్టానండి. మా అబ్బాయి బ్యాగ్లో ఒకటి వాటర్ బాటిల్ అయితే ఉంటుంది 1 లీటర్ది. ఇప్పుడు లంచ్ బాక్స్లో నేను హాఫ్ లీటర్ బాటిల్ ఒకటి పెట్టానండి. ఎందుకంటే బయట వాటర్ అనేది అస్సలు బాగోట్లేదండి. నేను స్కూల్లో కూడా వాటర్ అనేది తాగొద్దని చెప్పాను. ఎందుకంటే ఇక్కడ విజయవాడలో వాటర్ అస్సలు సరిగ్గా రావట్లేదండి. మొత్తం బురద బురదగా ఉంటుంది, అస్సలు బాగోట్లేదు అనమాట వాటరు. సో ఆ వాటర్ని కూడా మేము ఏంటంటే కాచేసి అవి ఫిల్టర్ చేసుకుని తాగుతున్నాము. మన హెల్త్కి సంబంధించి లోకల్ వాలంటీర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు ఇంటింటికి తిరిగి మరీ చెప్తున్నారండి, వాటర్ అనేది అస్సలు సరిగ్గా రావట్లేదు, కంపల్సరీ వాటిని బాగా కాచుకుని చల్లార్చుకుని తీసుకోండి అని చెప్పి అంటున్నారనమాట. ఇది వచ్చేసి సగ్గుబియ్యం జావండి. కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసేసి అలాగే పటిక బెల్లం వేసి కాసాను. ఇక ఇందులో ఎటువంటి పాలు కానీ ఇంకేవి కూడా యాడ్ చేయలేదండి. కొద్దిగా చలవ చేస్తుందని చెప్పి నేను ఈ సగ్గుబియ్యం జావ అయితే కాసాను అనమాట. సో ఇక్కడ తాగుతుంటే అసలు సుర్రుమని కాలిందనమాట. అంటే చాలా వేడిగా ఉంటుంది కదా, అసలు తొందరగా చల్లారదు సగ్గుబియ్యం జావ అనేది. సో తీసుకుంటుంటే బాగా కాలిందనమాట. విజయవాడలో ఉండే వాళ్ళు కంపల్సరీ వాటర్ని బాగా బాయిల్ చేసి తీసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే లాస్ట్ వీక్ మా వారు కూడా చాలా సఫర్ అయ్యారండి ఈ వాటర్ తీసుకోవడం వల్ల. అంటే వాళ్ళు బయట పని మీద తిరుగుతూ ఉంటారు కదా, సో ఎక్కడో వాటర్ అయితే తీసుకున్నారు. అంటే మినరల్ వాటర్ అని చెప్పి బయట ఉంటాయి కదా వాళ్ళు వెళ్ళిన ప్రతి చోట షాపుల్లో కానీ అట్లాగా. సో మినరల్ వాటరే కదా అని చెప్పి తీసుకున్నారు. కానీ దానివల్ల ఆయనకి అసలు స్టమక్ అప్సెట్ అయ్యి చాలా బాధపడ్డారనమాట 3 రోజులు. సో అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కంపల్సరీ వాటర్ అయితే బాగా కాచుకొని తాగండి. అలాగే ఆయన 3 రోజులు అలాగా బాగా సఫర్ అవ్వడం వల్ల అసలు ఆ నోరంతా టేస్ట్ మారిపోయిందండి. అసలు ఏం తిన్నా కూడా ఆయనకి టేస్ట్ తెలియట్లేదు. సో అందుకని నేను కొద్దిగా కారపొడి ఉంటుంది కదా, సో ఆ కారపొడి చేశాను, కొద్దిగా చింతపండు ఎక్కువగా వేసి. మా వారు కొద్దిగా సిక్ అవ్వడం వల్ల నేను లాస్ట్ 5 డేస్గా వీడియోస్ కూడా పెట్టట్లేదండి. సో వాటర్ విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.